ఏమండి, ఈరోజు క్రైస్తవ సమాజంలో చాలామంది నేను ప్రభువు నమ్మాను, బాప్తిసం తీసుకున్నాను, క్రైస్తవుడు మార్చబడ్డాను, సంఘంలో నాకు పెద్దపీట వచ్చింది, నేను సంఘ పెద్దని, సంఘ సభ్యుణ్ణి అని, నాకు పదవులు వచ్చినాయి, అధికారం ఉంది, నాకు పరలోకము తథ్యము అని భ్రమపడుతున్నారు వీళ్ళు. దేవుడు మాట్లాడుతున్నాడు, అయ్యా నువ్వు బాప్తిసం తీసుకున్న నీవు పరిశుద్ధుడుగానే మిగిలిపోవాలా, అక్కడే ఉండిపోవాలా, ఆ దశలోనే ఉండిపోవాలా? నేను పరిశుద్ధునిగానే ఉండిపోతాను, నాకు ఇంకేం అవసరం లేదు అనుకోవాలా అంటే దేవుడు అంటున్నాడు, సంపూర్ణతలోనికి ప్రవేశించాలి. పరిశుద్ధుడమైన నువ్వు సంపూర్ణతలో సంపూర్ణమైపోవాలి. అంటే అన్ని విషయాలు బైబిల్లో నేర్చుకోవాలి. అందుకే దేవుడు మాట్లాడుతూ ఓ మాట అన్నాడు, చూద్దాం, చాలా అద్భుతంగా ఉంటుంది. హెబ్రీయులకు రాసిన పత్రిక 6వ అధ్యాయం 1వ వచనం, కాబట్టి నిర్జీవ క్రియలను విడిచి మారు మనసు పొందుటయు దేవుని యందలి విశ్వాసమును బాప్తిసమును గూర్చిన బోధయు హస్తనిక్షేపణయు మృతుల పునరుద్ధానమును నిత్యమైన తీర్పు అని పునాది మరల వేయక క్రీస్తును గూర్చిన మూలోపదేశము మాని సంపూర్ణమగుటకు సాగిపోదము. చూడండి, మీరు చేస్తున్నారు, పునాది వేశారు. ఏ పునాది వేయబడింది తెలుసా? మాట్లాడుతూ దేవుని యందుల విశ్వాసము, బాప్తిసము, బోధ, హస్త నిక్షేపణ, మృతుల పునరుద్ధానము, తీర్పు, ఇవన్నీ పునాదులు వేయబడి నువ్వు మరలా వేయాల్సిన అవసరం లేదు. పునాది మీద పునాది వేస్తే ఉపయోగం లేదు. ఇలాంటి గూర్చిన మూలోపదేశమును మాని సంపూర్ణులైపోవటానికి సాగిపోవాలి. అది దేవుడు చెప్తున్నాడు, సంపూర్ణులైపోవాలి. ఈ మూలోపదేశంలో ఆల్రెడీ ఉన్నాయి, పునాది వేయబడింది. నువ్వు మళ్ళా చెప్పి మళ్ళా పునాది వేసిన అవసరం, పునాది మీద పునాది వేస్తే ఉపయోగం లేదు. ఇంకా చాలా విషయాలు ఉన్నాయ్యా నువ్వు నేర్చుకోవాల్సిన. దేవుడి రూపంగా నువ్వు మారడానికి, దేవుడి లక్షణాలు నీలో పులుగుపుచ్చుకోవడానికి, నీలో ఉండటానికి చాలా విషయాలు బైబిల్ గ్రంథంలో పొందుపరిచా, వాటిని ఇంకా నువ్వు నేర్చుకోవాలి. ఈ 66 బుక్స్ ఏదైతే 66 పుస్తకాల గ్రంథాన్ని, పరిశుద్ధ గ్రంథాన్ని బైబిల్ దేవుడు మనకిచ్చాడు, వీళ్ళు అన్ని విషయాలు నేర్చుకోవాలి నువ్వు. నీకోసమే ఎన్ని రాపిచ్చాను, ఏదో నాలుగు మాటలు నేర్చేసుకొని, కొన్ని విషయాలు నీకు అనుకూలమైన విషయాలు నేర్చుకొని నేను పరిశుద్ధునైపోయాను అని ఆగిపోతే ఉపయోగం లేదంటున్నాడు దేవుడు. పరిశుద్ధుడు సంపూర్ణుడైపోవాలి అని దేవుడు కోరిక, అని దేవుడు కోరికండి. అందుకే దేవుడు మాట్లాడుతూ ఓ మాట్లాడు చూడండి, యెషయా గ్రంథం 55వ అధ్యాయము 8వ వచనం అంటూ, నా తలంపులు ఏమన్నాడు, నా తలంపులు మీ తలంపులు వంటివి కావు, మీ త్రోవలు నా త్రోవల వంటివి కావు అన్నాడు దేవుడు. చూడండి, అంటే మేము విశ్వాసులం అయిపోయాం, ఇంక అంతటితో ఆగిపోతాం, మాకేం అవసరం లేదు అని మీ తలంపు అయితే దేవుడు అన్నాడు, మీ తలంపది విశ్వాసులైన మీరు, పరిశుద్ధులైన మీరు సంపూర్ణులైపోవాలి దేవుళ్ళని, అది ఆయన తలంపు. అందుకే అన్నాడు, మీ తలంపులు వేరు, నా తలంపులు వేరయ్యా. నా తలంపులు మీ తలంపు మ్యాచ్ కావు, నీ తలంపులు నా తలంపులు మ్యాచ్ అయినప్పుడే మీరు దేవుళ్ళు సంపూర్ణులైపోతారు, దేవుడు రూపంగా మీరు కూడా మారిపోతారు అంటున్నాడు దేవుడు. మారాలండి, ఎదగాలి దేవుళ్ళు, ఆ దశలో ఉండిపోకూడదు. అంటే పిల్లలు చూడండి, స్కూల్లో జాయిన్ చేసినప్పుడు ఫస్ట్ క్లాస్లో ఉండిపోవాలి మనం కోరుకుంటామా? First class second class develop అవ్వాలి, సెకండ్ థర్డ్కి వెళ్ళిపోవాలి, థర్డ్ ఫోర్త్ అట్లా వెళ్ళిపోయి చదువుకుని ఉద్యోగం సంపాదించి హ్యాపీ సెటిల్ అయిపోవాలి, సంపూర్ణం అయిపోవాలి. అలాగే పిల్లలు కూడా చిన్నప్పుడు పిల్లలు ఉన్నప్పుడు బాలు దశలో ఉండిపోతారా? ఉండిపోవాలి కోరుకోం కదా. బాలుడు కొంచెం పెద్దవాడు అయిపోవాలి, నీ యవనుడు అయిపోవాలి, యవనస్తుడైన తర్వాత పెళ్లి చేసుకోవాలి, పిల్లలను కనాలి, అలా వాళ్ళ పిల్లలు సంపూర్ణ అయిపోవాలి, సంపూర్ణ పురుషుడు అయిపోవాలి, సంపూర్ణ స్త్రీ అయిపోవాలి తమ జీవితంలో. ఎలా అయితే ఈ లోకపరమైన విషయాల్లో సంపూర్ణత కోరుకుంటున్నావో, దేవుడు కూడా పరలోక సంబంధమైన విషయాల్లో సంపూర్ణుడైపోవాలి నువ్వు. అప్పుడు మాత్రమే నువ్వు పరలోక రాజ్యాన్ని వారసుడు అయిపోతావు. దేవుడు లక్షణాలు నీలో కనపడతాయి, దేవుడు రూపంగా నువ్వు మారిపోవాలి అని అంటున్నాడు దేవుడు. చూడండి, ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 11, 12, 13 వచనాలు చూసుకున్నట్లయితే, మనమందరము విశ్వాస విషయములోను దేవుని కుమారునికి ఇచ్చిన జ్ఞాన విషయములోను ఏకత్వం పొంది సంపూర్ణ పురుషులము అగు వరకు, అనగా క్రీస్తునకు కలిగిన సంపూర్ణతకు సమానమైన సంపూర్ణత గల వారు మగుటకు ఆయన ఇలాగు నియమించెను, పరిశుద్ధులు సంపూర్ణగునట్లు. చూడండి, దేవుడి వాక్య విషయంలో పరిపూర్ణ స్థితికి వెళ్ళిపోవాలి. క్రీస్తులో మాత్రమే ఆ సంపూర్ణత ఉందండి. క్రీస్తు సంపూర్ణ పురుషుడైపోయాడు దేవుళ్ళో. కనుక మనల్ని కూడా క్రీస్తు వలె పోలి నడుచుకోవాలి అన్నాడు. అలా క్రీస్తు వలె మనం కూడా సంపూర్ణ పురుషులు అయిపోవాలి దేవుళ్ళో, సంపూర్ణం అయిపోవాలండి మనం కూడా దేవుళ్ళో. కొంచెం కొంచెం నేర్చుకొని కొంచెం కొంచెం ఆగిపోకూడదు దేవుళ్ళో, ఉంటే పర్ఫెక్ట్ దేవుళ్ళో. అందుకే సింహంలానే బ్రతుకు, సింహంలా తెచ్చుకో దేవుళ్ళో. అటు ఇటు అటు ఇటు ఓసర్ల బతకు కూడా దేవుడు అదే కోరుకున్నాడు. సంపూర్ణమైపోవాలి, సంపూర్ణ క్రైస్తవుడు సంపూర్ణమైపోవాలి. నువ్వు బాప్తిసం తీసుకున్నాను, మారు మనసు పొందాను, బాప్తిసం తీసుకున్నాను, ఇక చాలు పరిశుద్ధులాగా పిలువబడుతున్నా, పరిశుద్ధనైపోయాను అని నువ్వు ఆగిపోతే నీ సంపూర్ణతలో ప్రవేశించలేవు. అదే అన్నాడు, మూల పాఠాలు మూలోపదేశాలు ఆపేసి పునాది వేయబడింది, పునాది మళ్ళా మళ్ళా చెప్పాల్సిన అవసరం లేదు. నువ్వు పరిపూర్ణ పరిశుద్ధుడు పరిపూర్ణుడైపోవాలి ఇప్పుడు నువ్వు. అప్పుడే దేవుడి బిడ్డగా దేవుడి రూపంగా నువ్వు మార్చబడతావు అన్నాడు దేవుడు అండి. దేవుడి రూపంగా మార్చబడతావు. ఇదే ఎఫెసీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 15 వచనం చూడండి. ప్రేమ కలిగి యేసుప్రభు సంపూర్ణ పురుషుడు ఎట్లా తెలుసా? యేసుప్రభులాగా మనల్ని కూడా అమ్మంటున్నాడు, చెప్తున్నాడు పాయింట్. ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములు ఎదుగుదము.
క్రీస్తు వలె ప్రేమ. అసలు ప్రేమ ఉందా మనకి? క్రీస్తు వలె ప్రేమ కలిగి. దేవుడి ప్రేమ ఎలా తెలుసు తెలుసా? మరి దేవుడి ప్రేమ ఎలాంటిది తెలుసా? దేవుడి ప్రేమ నిస్వార్థపూరితమైన ప్రేమ, స్వార్థము లేని ప్రేమ. అంటే తను కొడుతున్న వారిని కూడా క్షమించే గొప్ప మనసు అండి యేసుది. తన్ని సులువుకు అప్పగిస్తున్నాడని తెలిసి కూడా యూదా ఇస్కరియోతు ఒక మాట పొల్లెత్తి ఒక మాట ఆయన దూషించాడు. ఆయన శిష్యుల పాదాలు కడిగాడే తగ్గించుకొని. అంటే అలాగే వ్యభిచారం పట్టబడిన స్త్రీని అమ్మా అని పిలిచాడే, అది ఆయన సంస్కారం. యేసు ప్రభు సంస్కారం అది. నువ్వు అలా మాట్లాడుతున్నావు ఈరోజు? ఈరోజు మనం అలా మాట్లాడుతున్నావా? మన ఒక మాట అంటే అరే ఇప్పుడు వస్తావురా, బైబిల్ చేతిలో ఉంది, ఇంటికాడ పెట్టి సంగతి తెలుస్తానవా? చాలా మంది ఉన్నారు. ఆదివారం మాత్రమే ఆదివారం పరిశుద్ధులు వీళ్ళు, సోమవారం అపవిత్రులు వీళ్ళు. సోమవారం నుండి శనివారం దాకా నోటితో బూతులు, నోటితో పాపాలు, కంటితో పాపాలు, ఆలోచన పాపాలు. ఈ లోకంలో ఎలా సంపాదించాలా, కుళ్ళు కుచితాలతో, మోసాలతో, చీటికి అబద్ధం అని తెలుసు. ఈ సంపాదన కూడా ఇది సంపాదిస్తుంది మోసం అని చేసి తెలుసు, అబద్ధపూరితమైందని తెలుసు, దేవుడు మెచ్చలేని తెలుసు. అయినా కూడా దేవుణ్ణి అడ్డం పెట్టుకొని దేవుడి పేరు చెప్పుకొని, ఏంది ఇదంతా? దేవుణ్ణి అడ్డం పెట్టి దేవుడి పేరు చెప్పుకుని బ్రతుకుతున్నావు ఈరోజు. ఇది కరెక్టా? ప్రేమ, ఇది దేవుడి ప్రేమ. ప్రేమ సహించును, ప్రేమ మత్సరపడదు, కోపపడదు, ద్వేషంలో కప్పును, ప్రేమ త్యాగశీలమైంది, ప్రాణం పెట్టును. ఇది కదా యేసు ప్రేమ. మరి ఒక మాటని ఊరుకుంటా, ఏమనుకుంటున్నావు నువ్వు? ఈరోజు బైబిల్ పట్టుకున్నా కాబట్టి ఇలా ఉన్నా, దేవుడు నమ్మాను కాబట్టి ఉన్నా, లేదా నీకంటే పెద్ద గొడవ ఆడేవాడు, పెద్ద రౌడీరా నీకంటే, నీకంటే పెద్ద తగాద ఆడగలమ్మా నీకంటే అని మాట్లాడుకుంటుంటారు ఈరోజు చాలామంది. దేవుడు నమ్మాడు ఇలా ఉన్నావా? కొంతమంది అండి, ఒక అతను నా మాతో మాట్లాడుతున్నాడు, ఒక జరుగు సంఘం చెప్తానండి. ఒక అతను చెప్తున్నాడు, ఒక సేవకుడట మనోడి దగ్గరికి వెళ్ళాడట. వెళ్ళి ఎవరో అతనికి ఏదో చిన్న పొరపాటు ఏదో తన జీవితంలోనో లేకపోతే తనకు సంబంధించిన విషయంలోనో ఏదో చెప్పింటే రాలేదనో తేలేదనో చేశాయంట ఈ సేవకుడికి. సేవకుడు ఆ విషయాన్ని తనకు చెబుతూ, ఎవడైతే తను చెప్పినప్పుడు రాలేదో వాడిని బండబూతులు తిడుతున్నానంటండి. అది ఎలాంటి బూతులు అంటే ఇంటానికి కూడా ఎబ్బెట్టుకుని అలాంటి బండబూతులు తిడుతున్నానంటే తను. అతను నాకు చెప్తున్నాడు, అతనేం సేవకుడు ఆ బూతులు ఏందండి, అతనే వాక్యాన్ని బోధిస్తున్నాడండి. అతను ఏం ప్రేమ ఉందని ఏదో చెప్పిన టయానికి రాలేదని, చెప్పింది చేయలేదని బండబూతులు తిట్టాడు. అతనే సేవకుడు, అతనే విశ్వాసి. ఏంది ఇవన్నీ నిజమైన సాక్ష్యాలు? మన సాక్ష్యం నిజమైనవా? నిజమైన క్రైస్తవుల సాక్ష్యాలు అనేవి ఎలాగ బ్రతుకుతున్నాం మనం? ఇదా ప్రేమ అంటే? ప్రేమ సహించిద్దయ్యా. యేసు ప్రభువారిని సిలువ వేసిన వాళ్ళు కూడా క్షమించాడు, ఉమ్మేసిన వాళ్ళు క్షమించాడు, పిడిగుద్దులు గుద్దారు, అపహసించారు, అవమానించారు. అంటే క్రీస్తు వలె ఉండాలి అంటే క్రీస్తు వలె ప్రేమ కలిగి ఉండాలి. దేవుడు ప్రేమ స్వరూపి. దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను. కనపడే నీ సహోదరుని ప్రేమించలేని కనపడిన దేవుణ్ణి ప్రేమిస్తావు? దేవుణ్ణి ప్రేమిస్తున్నాను నువ్వు అబద్ధికుడివి. అబద్ధికుడా దేవుడు అన్నాడు, అబద్ధికుడా, నువ్వు అబద్ధికుడివి. కనపడి సహోదరుని ప్రేమించాయా, ప్రేమ మాట్లాడాయా? లేదని గ్రూపు, తమకు అవసరమైన గ్రూపు, అవసరమైన వేరే గ్రూపులో పెట్టేస్తారు. ఇది మనుషుల ప్రేమ. అందుకని రాజులను కంటే, రాజులు నమ్ముట కంటే, గుర్రములు నమ్ముట కంటే, ఏమండి డబ్బులు నమ్ముట కంటే, వీళ్ళందరిని ఆశ్రయించడం కంటే యెహోవాను ఆశ్రయించడం మేలు, యెహోవాను నమ్ముట మేలు. అవసరం ఉంటే నిన్ను ప్రశంసిస్తారు జనాలు. వీళ్ళ ప్రేమ నేను చెప్తున్నా ఈరోజు మనుషుల ప్రేమ స్వార్థం ఎలా ఉంటుందండి, నీ అవసరం ఉంటే నిన్ను ప్రశంసిస్తారు. నీలో టాలెంట్ లేకపోయినా వాళ్ళకి తెలుసు, లేకపోయినా ఏదో ఉన్నట్టుగా నిన్ను ప్రశంసించి గొప్పలు చెప్పేస్తారు నేను. అదే నీతో అవసరం లేకపోతే ఏదైతే ఏ నోరైతే పొగిడిందో, ఎవడైతే నువ్వు పొగుడుతున్నాడో వాడే నిన్ను విమర్శిస్తాడు. నీతో అవసరం ఉంటే ప్రశంస, నీతో అవసరం అయితే విమర్శ. ఏందండి ఇది? ఇదా ప్రేమ? Be careful. వదలడు దేవుడు, వదలడండి. మీరు అనుకుంటున్నారా పరిపూర్ణలు అవ్వకపోతే పరలోకం లేదు మీకు? దేవుడి సంస్కారం ఏందే, నీ సంస్కారం ఏంది? దేవుడి మాట మృదువైన మాట. కొంతమంది చూడండి మాట్లాడితే అంత పద్ధతిగా కనబడుతుంది ప్రేమ. కొంతమంది విశ్వాసం చూస్తానండి, వాళ్ళ మొహాల్లో నుండి మేకప్ వేసుకోపోయినా, అలంకరించుకోపోయినా మొహాలు చూస్తే ఎంత మొహంలో కళ అండి, జీవకళ, దేవుడి కళ ఎంత ఉట్టి పడుతుంది తెలుసా? మనం చూడగానే అర్థమైపోద్ది ఇది. అరే వీళ్ళ మాట తీరు, వీళ్ళ మొహ తేజస్సు అండి, ఇలా అలంకరించుకోపోయినా ఎంత తేజస్సుకుంటారు తెలుసా? కారణం తెలుసా? దేవుడి ప్రేమను కలిగి ఉన్నారు వాళ్ళు. దేవుడి ప్రేమను కలిగి ఉన్నారు. అలాగే సత్యము చెప్పు. సత్యం అంటే నీ వాక్యమే సత్యం. సత్యము సత్యము చెప్పుచు, నీ వాక్యమే సత్యం. వాక్యం చెప్పాలి, ప్రతి విషయాన్ని నేర్చుకోవాలి. యెహోవా ధర్మశాస్త్రాన్ని దివారాత్రం ధ్యానించువాడు ధన్యుడు. యెహోవా గ్రంథం పరిశోధించాలి. ఎవడు పరిశోధించట్లే ఈరోజు? దేవుని గ్రంథాన్ని ఏదేదో తమకు వచ్చిన నాలుగు మాటలు నేర్చేసుకుంటున్నాం మనం. ఏదో మనకు అనుకూలమైన మాటలు మాత్రమే మాట్లాడుకుంటున్నాం, బోధిస్తున్నాం. కానండి, పరిశీలించి పరిశోధించి చదువుకోవాలి బైబిల్ గ్రంథాన్ని.
సందర్భం ఏంటి? దేవుడు ఇక్కడ ఏం మాట్లాడాడు, అక్కడ ఇంకో సందర్భంలో ఎందుకు అలా మాట్లాడాడు, ఏంటి దానికి దీనికి ఇంటర్లింక్ ఏంటి, దేవుడు ఏ సందర్భాన్ని బట్టి మాట్లాడాడు, ఏ కాలంలో ఇది మాట్లాడాడు, ఎవరికి వర్తిస్తుంది ఇది, ఎందుకు అలా మాట్లాడి పరిశోధించాలండి బైబిల్ని. అప్పుడే సత్యము చెప్పగలవు నువ్వు, వాక్యాన్ని బోధించగలవు నువ్వు, ఇతరుల వాక్యాన్ని అందించగలవు. అప్పుడే క్రీస్తు వలె ఉండుటకు అన్ని విషయాలు ఎదుగుతాం, పరిపూర్ణులు అయిపోతామని దేవుడు మాట్లాడుతున్నాడండి. యేసుప్రభు వారు కూడా భూలోకంలో వచ్చినప్పుడు మనలాంటి శరీరాన్ని ధరించుకున్నాడు. ఐశ్వర్య శరీరంలో కూడా ఆకలి ఉన్నాయి ఆయనకి, ఆకలేస్తుంది, దాహం వేస్తుంది, దప్పికుంటుంది. మళ్ళాగే శరీరంలో బాధ అనుభవించాడు, శరీరంలో వేదన శోధన అనుభవించాడు. మళ్ళాంటి శరీరాన్ని ధరించుకొని వచ్చాడు యేసుప్రభు. పాపానికి అవకాశం ఉండే శరీరమే, కానీ పాపానికి ఏలుబడినివ్వలేదు. అది గొప్ప విషయం. యేసుప్రభు శరీరం కూడా మళ్ళా శరీరాలే, కానీ పాపానికి ఏలుబడి తన శరీరంలో ఇవ్వలేదు, పాపానికి అనుకూలంగా తన శరీరం మార్చుకోలేదు. అది గొప్ప విషయం యేసుప్రభుది. అందుకే దేవుడి లక్షణాలు సంపూర్ణంగా పుణికి పుచ్చుకున్నాడు యేసుప్రభు. ఆ లక్షణాలు యేసుప్రభులు అదే దేవుడైపోయాడు. మనం ఈరోజు మనం కూడా దేవుడి లక్షణాలు పుణికి పుచ్చుకోవాలి. దేవుడి రూపంగా మారిపోవాలంటే ఇలా ప్రేమ ఉండదు, స్వార్థం, అసూయ, కుళ్ళు, వ్యసనం ఇవన్నీ కూడా మనుషులు చాలా ప్రేమను దూరం చేసేస్తున్నాయి ఈరోజు. తప్పండి. ప్రేమ కలిగి సత్యము చెప్పొచ్చు, వాక్యాన్ని నిజముగా ఉన్నది ఉన్నట్లు ఖండించి బుద్ధి చెప్పొచ్చు. క్రీస్తు వలె ఉండుటకు మనం అన్ని విషయములో ఎదుగుదము, అన్ని విషయములో ఎదుగుదము. అందుకే లూకాసువార్త, మరి లూకాసువార్త ఇదే లూకా 13వ అధ్యాయము 23వ వచనంలో అంటున్నాడు, ఒకడు ప్రభువ రక్షణ పొందువారు కొద్ది మందేనా అంటే, అవును, దేవుడి రూపంలో మారేవాళ్ళు కొద్ది మందేనయ్యా. ఇరుకు ద్వారమున ప్రవేశించుచు పోరాడుడి. అనేకులు ప్రవేశ పోరాడతారు కానీ చాలా మంది వెళ్ళరు. కొద్ది మందే దేవుడి రూపం మారేది, రక్షణ పొందేది కూడా కొద్ది మందే అని దేవుడు మాట్లాడుతూ ఉన్నాడు. ఈ భూలోకంలో సంపాదించుకోవాలంటే, ఇల్లు కట్టుకోవాలన్నా, ఆస్తులు కొనాలన్నా ఎంత ప్రయాసపడిపోతామండి. దేవుడి రూపంలో మారటం అంటే అంత ఈజీ కాదు. దేవుడి లక్షణాలు కలిగి ఉంటే దేవుడు సంపూర్ణ పరిపూర్ణ అవ్వాలంటే అంత ఈజీ కాదు. దేవుళ్ళో పరిపూర్ణ అవ్వాలంటే ఒక మాట చెప్తున్నానండి, దేవుడి కోసం కొన్నింటిని వదిలేయాలండి, దేవుడి కోసం కొన్ని విడిచిపెట్టాలి. లోక సంబంధం విడిచిపెడితే దేవుడి సంబంధి అవుతావు, గుర్తుపెట్టుకోండి. అంతే ఈ లోక సంబంధాన్ని నువ్వు అలాగే క్యారీ ఫార్వర్డ్ చేస్తూ లోక సంబంధ విషయాన్ని అలాగే నీలో ఉంచుకుంటూ ముందుకు వెళ్ళిపోయి నేను దేవుడి సంబంధం అంటే ఉపయోగం లేదండి, ఉపయోగం లేదు. హృదయం నిండిన దాన్ని బట్టి పెదవులు మాట్లాడతాయి, నీ ప్రవర్తన నీకు మాట్లాడదో చూపిస్తుందండి. ఓ ఫోన్ చూపిస్తా చూడండి, సామాన్యంగా మన ఫోన్లో ఏమంటే ఒక సిమ్ కార్డు ఇస్తాం. ఫర్ ఎగ్జాంపుల్ ఎయిర్టెల్ సిమ్ వేసాం అనుకో, డిస్ప్లే మీద ఏం కనపడుతుంది? ఎయిర్టెల్ సిగ్నల్, ఎయిర్టెల్ సిమ్మే ఎయిర్టెల్ సిగ్నలే కనపడుతుంది, డిస్ప్లే మీద ఎయిర్టెల్ కనపడుతుంది. అదే జియో సిమ్ వేస్తే పైన జియో సిమ్ సిగ్నల్ కనపడుతుంది, జియో సిమ్ కనపడుతుంది. అలాగే ఐడియా వేస్తే ఐడియా కనపడుతుంది డిస్ప్లే మీద. ఎయిర్టెల్ ఇస్తే జియో రాదు, ఐడియా ఇస్తే ఎయిర్టెల్ రాదు. ఏదేస్తే లోపల పైకి అదే డిస్ప్లే కనపడుతుంది. అలాగే ఈరోజు నువ్వు లోపల ఏది ఇన్సర్ట్ చేసుకున్నావో నీ బ్రతుకు కూడా అదే కనపడుతుంది, గుర్తుపెట్టుకో. లోపల పాప సంబంధమైన కోరికలు, పైకి మాత్రం నేను దేవుడి బిడ్డనే, క్రైస్తవుణ్ణే, లేదా నేను పరిశుద్ధుణ్ణి అనుకుంటే నువ్వు సంపూర్ణుడు కాలా. ఇంకా గుర్తుపెట్టుకో, సంపూర్ణ అవ్వాలనుకుంటే దేవుడి సంబంధం పరిశుద్ధుడిగా మారిపోవాలి. దేవుడు ఏం చెప్తుంటే ప్రేమ కలిగి సత్యము చెప్పాలి, సత్యము చెప్పాలి, అన్ని విషయంలో ఎదగాలి. మన శరీరం ముందు పాపాన్ని ఎలనీయకూడదు. రక్షణ పొందువారు కొద్ది మందే అని అంటున్నాడు దేవుడు. అను కొద్ది మందే, ఎందుకంటే అందరూ కూడా తమ సొంత కార్యాలు చూసుకుంటున్నారు, యేసుక్రీస్తు కార్యాన్ని ఎవరు చూడట్లేదు. ఫోన్లో ఏ సిమ్ పెడితే పైకి అది ఇన్సర్ట్ అవుతుంది. ఈరోజు హృదయం నిండిన దాన్ని బట్టి నువ్వు మాట్లాడతావు, అదేందా మాట్లాడుకున్నాం. హృదయము ఏది ఉంటే పైకి అది కనబడుతుంది. కొంతమంది చూస్తే అదే ఫేస్లో దేవుడి కల ఉట్టిపడుతుంది, ఉజ్జీవం. లోపల హృదయంలో వాక్యం ఉంది వాళ్ళకి, దేవుడు హృదయం ముందున్నాడు కానీ పైకి అలా కనబడుతుంటారు వాళ్ళు, ఎంతో ఉజ్జీవంగా దేవుడు తేజస్సు కనబడతా ఉంటుంది. కానీ బ్రతుకు కనబడింది దాన్ని హృదయాన్ని బట్టి ఎవరు చెప్పవసరం లేదు, ఎవరు చెప్పవసరం లేదండి. హృదయాన్ని బట్టి బ్రతుకు కనబడిపోతుంది. ఇంకో మాట చూద్దాం, కొలస్సీయులకు రాసిన పత్రిక 2వ అధ్యాయం 9వ వచనం. ఏలయనగా దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత శరీరముగా క్రీస్తునందు నివసించున్నది. దేవత్వం యొక్క సర్వ సంపూర్ణత క్రీస్తునందు నివసించుతున్నది. అంటే చూడండి, దేవుడి లక్షణాలన్నీ క్రీస్తు శరీరమందు ఉన్నాయండి, క్రీస్తునందు కనబడుతున్నాయి, మనలో కనపడుతుంది ఈరోజు దేవుడి లక్షణాలు. మచ్చుకొక్కటైనా కనబడుతుందా? విషపు చూపు, విషపు నవ్వు, విషపు ఆలోచన, ఎవడం తొక్కి పైకి లెగుద్దామా? అసూయ, వీడు నన్ను మించిపోతాడేమో, వీడిని తొక్కేద్దాం, వీడు నాకన్నా ముందు వెళ్ళిపోతాడేమో, ఆపేద్దాం. విషపు ఆలోచన కదా నీకు. నువ్వు ఎలా దేవత్వం యొక్క సంపూర్ణత ప్రవర్తిస్తావమ్మా? ప్రవర్తిస్తావా నువ్వు? దేవుడు రూపు నువ్వు మారగలవా? నువ్వు మారలేవు. ఎందుకంటే దేవుడి కోసం కొన్ని వదలాలి, కొన్ని త్యాగం చేయగలగాలి భూమి మీద. చూడండి, జాగ్రత్త అండి, బీ కేర్ఫుల్. అంత ఈజీ కాదు. ఎంతమంది ప్రవక్తలు, ఎంతమంది భక్తులు ఎన్ని త్యాగాలు చేశారు, దేవుడి కోసం ఏ విధంగా బ్రతికారు, ఒకసారి ఆలోచించండి పిల్లారా.
అందుకే దేవుడు ఒక అద్భుతాన్ని మాట్లాడినాడు బైబిల్లో తెలుసా? ఈ లోకం మట్టుకే క్రీస్తునందు నిరీక్షించిన వారమైతే మనుషులందరికంటే దౌర్భాగ్యములైపోతామన్నాడు. అంటే ఈ లోకం వరకే, నీ అవసరాల కొరకే, ఈ లోకం నువ్వు హాయిగా బ్రతకడం కొరకే, ఈ లోకంలో నీ అవసరాలు తీర్చుకోవడం కొరకే భక్తి కలిగి దేవుడు ఎందు నమ్మిక ఉంచుతాయా దౌర్భాగ్యుడు నువ్వు అన్నాడు. డైరెక్ట్గా మాట్లాడు, ఇక్కడ మొహమాటం ఏం లేదు, డైరెక్ట్గా మాట్లాడి ఇచ్చేస్తాడు దేవుడు, డైరెక్ట్ అటాకింగ్. దౌర్భాగ్యుడు నువ్వు అంతే. ఇంకా నీ పరలోకం లేదు, ఫిక్స్ అయిపో, నీకు లేదు, అన్ఫిట్, పరలోకం లేదండి. మనుషులందరికంటే దౌర్భాగ్యం లేకపోతాం. ఈ లోకం మట్టుకు కాదండి, పరలోకం కోసం నిరీక్షించగలగాలి. ఏంటంటే భూమి మీద ఎన్నాళ్ళు బ్రతుకుతామండి? ఏదో రోజు పోతాను తెలుసుగా, వెళ్ళిపోతారు, ఎవరైనా వెళ్ళిపోవాల్సి తెలుసుగా, లోకం శాశ్వతం కాదని తెలుసుగా. ఏం సంపాదిస్తావు భూమి మీద? ఏం తీసుకెళ్ళిపోతావు నువ్వు భూమి మీద? ఏం తీసుకెళ్ళిపోతావు? చూడండి, అవి మంచివైనా సరే చెడ్డవైనా సరే తీర్పుకి ప్రత్యక్షము, మనం చేసిన క్రియలు ఆయన న్యాయపీఠం మీద ప్రత్యక్షము కావాలి తీర్పు రోజున. గుర్తుపెట్టుకో, నీతో వచ్చే నీ క్రియలు మాత్రమే. దేవుడు లక్షణాలు లేని నీవు, దేవుడు సంపూర్ణత లేని నీవు, ఏందయ్యా నువ్వు సాధించి జీవితంలో? క్రైస్తవుడిగా పుట్టాను, క్రైస్తవుడిగా పెరిగాను, క్రైస్తవ సేవ చేశాను, ఇన్ని సంవత్సరాలు దేవుళ్ళ ఎక్స్పీరియన్స్ ఉంది, ఇంత అనుభవం ఉందని చెప్పుకుని నీకు ఉపయోగం ఏందయ్యా? ఒకసారి ఆలోచించండి. కాబట్టి ఇప్పుడు దేవుడి రూపంగా మనం మారిపోవాలండి, ఎదగాలి. ఇంకో మాట మాట్లాడు దేవుడు అద్భుతంగా చూడండి అని మాట్లాడుతూ ఇదే బైబిల్ గ్రంథంలో ఏమండి, యోహాను సువార్త 10వ అధ్యాయము 34, 35 వచనాల్లో, అందుకు యేసు, మీరు దైవములు నేనంటేనని మీ ధర్మశాస్త్రంలో రాయబడి ఉండలేదా? లేఖనం నిరర్ధకము కానేరదు కదా. దేవుడి వాక్యం ఎవరికి వచ్చినో వారే దైవముని చెప్పినాడు. చూడండి, దేవుడి వాక్యం ఎవరికి వచ్చినో అంటే వారే దేవుడి రూపంలోకి మారిపోతారు. వాక్యం వచ్చిన వాళ్ళే దేవుడి రూపంలో మారిపోతారండి. యేసుక్రీస్తులాగా అన్ని విషయాలు ఎదిగితే మనం సంపూర్ణం అయిపోతాం. అక్కడక్కడక్కడ నేర్చుకొని చాలా మంది చూస్తున్నారు, 10 10 మాటలు అక్కడక్కడ 10 మాటలు నేర్చుకొని చెప్పేయటం సంపూర్ణత కాదు దేవుడి వాక్యం అండి. ఇవ్వండి, మన మధ్యలో ఉన్న బైబిల్లో దేవుడు ప్రతి విషయం రాపించాడు. అన్ని విషయాలు మన కోసం చదువుకోవాలి, పరిశోధన టైం లేదు మనకు. నాలుగు మాటలు నేర్చుకోవడం, బైబిల్ మొత్తం వచ్చాను, చాలా వీళ్ళు చాలా వీళ్ళ వాళ్ళు మోసం చేసుకుంటున్నారు ఈరోజు. చదువుకో బైబిల్ని, బాగా మంచిగా చదువుకో. వాక్యం ఎవరికో దేవుడు అయిపోతారు, దైవములు అయిపోతారు. వాక్యం వస్తే దేవుడి లక్షణాలు మీలో వచ్చేస్తాయి, మీరు మీలో కూడా దైవములు అయిపోతారు. కానీ దేవుడు యేసు మాట్లాడు, స్వయంగా మాట్లాడుతున్నాడు, యేసే మాట్లాడుతున్నాడు స్వయంగా అండి, స్వయంగా మాట్లాడుతున్నాడు. నేర్చుకోండి వాక్యానండి, నేర్చుకోండి. మీ చేతిలో ఉన్న బైబిల్ అంత ఆషామాషి పుస్తకం కాదు, బుక్ కాదు ఇది. మీరు అనుకుంటున్నారు కావాలా రోజువారీ చదివేటువంటి పేపర్లు, న్యూస్ పేపర్లు లేకపోతే మామూలు బుక్స్ అనుకుంటున్నారు మీరు, కాదు ఇది. జ్ఞానపు గని. ఇది ఉంటే బ్రతుకుతావు, ఇది ఉంటే పరలోకం చేర్చిద్ది, ఇది ఉంటే నీ బ్రతుకును మార్చే పుస్తకం ఇది, నీ బ్రతుకును సరిచేసే పుస్తకం ఇది, క్రీస్తు రూపానికి మార్చేటువంటి బైబుల్ ఇది.
క్రీస్తు రూపంలో మారాలంటే depends on this book only. The book depend on దేవుడి గ్రంథాన్ని మీద, బైబిల్ మీదే. చదువుకో, హృదయంలో ఉంచుకో వాక్యాన్ని. పాపము చేయువు చేయజాలవు. 1 కొరింథీ రాసిన పత్రిక 15వ అధ్యాయం 49 వచ్చిన అంటున్నాడు, మనము మట్టి నుండి పుట్టిన వారి పోలికను ధరించిన ప్రకారం పరలోక సంబంధి పోలికను ధరించము. మన మట్టి వారమే, మట్టిని పుట్టిన వారమే, అలాగ ఉండిపోకూడదు, ఉపయోగం లేదు. మట్టి వారమైన మనం పరలోక సంబంధి పోలిక కూడా ధరించుకోవాలి మనం. అంటే మట్టిగా పుట్టి మనందరం కూడా మట్టి వారమే కదా, మట్టి నుండి తీయబడ్డాం. తర్వాత ఈ భూమి మీదకి మరి ఉన్న మనం కూడా ఇలా ఉండిపోకూడదు. పరలోక సంబంధి పోలికలు అంటే వెళ్ళేటప్పుడు ఎలా మారిపోవాలి? రూపం దేవుడి రూపంగా మారిపోవాలి, దైవ లక్షణాలు కనపడి పరలోక సంబంధ రూపం ధరించుకోవాలి. అందుకే గలతీ రాసిన పత్రిక దేవుడు మాట్లాడుతున్నాడు. ఓ మాట చూద్దాం. గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయంలో ఒక మాట, అద్భుతమైన మాట ఉంటుందండి. గలతీ రాసిన పత్రిక 3వ అధ్యాయం 3వ వచనం, మీరింత అవివేకులైతిరా, మొదట ఆత్మానుసారంగా ఆరంభించి ఇప్పుడు శరీరానుసారముగా పరిపూర్ణులగుతారా? మొదటి జీవితం బాగుంది, మొదటి ఆసక్తి బాగుంది, దేవుడిలో ఉద్యమం బాగుంది, ఎప్పుడు దేవుడు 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 కలవరిస్తావా, చాలా వెరీ గుడ్, నీ ప్రారంభం బాగుంది, ఓకే. కానీ నీ ముగింపు ఎలా ఉంది తెలుసా? ముగింపు బాగా దరిద్రంగా ఉంది. శరీరానుసారంగా పరిపూర్ణ అయిపోయావు. శరీరం కోసం, అవసరాల కోసం బ్రతకటం, దేవుడిని అడ్డం పెట్టుకోవటం, దానికి దేవుడి మాటలు అడ్డం పెట్టుకోవటం, క్రైస్తవత్వాన్ని అడ్డం పెట్టుకోవటం, ఏందిది? దౌర్భాగ్యుడి నువ్వు. ఇంకా ప్రారంభం బాగుంది, నీ ముగింపు బాగాలేదయ్యా, నీ ముగింపు బాల, నీకు రాదు, పరలోకం రాదు, నీకు రాదు. ఎందుకని నువ్వు మట్టివాడిగానే ఉండిపోయావు. దేవుడేమన్నాడు? 1 కొరింథీ 15:49 చదువుకున్నాం, మనం మట్టి నుండి పుట్టిన వాని పోలికను ధరించిన ప్రకారం పరలోక సంబంధి పోలికను ధరించుకోవాలి. వెళ్ళేటప్పుడు పరలోక సంబంధికి వెళ్ళిపోవాలి. మట్టివాడికి వచ్చావు ఓకే, కానీ భూమి మీద నువ్వు ఏం చేసావు బతికిన కాలం? ఇదే పోలికతో బతికేవా? పరలోక సంబంధ పోలిక నువ్వు బ్రతకాలి కదా. నీవు దేవుడిచ్చిన బ్రతుకు కాలంలో నీ లోకాశల కోసం శరీర సంబంధంగా బ్రతికితే సింపుల్, పరలోకం లేదు, నువ్వు వెళ్ళిపో నరకాన్ని డైరెక్ట్ అటాక్, నరకమే ఇక. నిజమండి, నిజం. నీ భూమి మీద ఇంక బ్రతికి ఏం ఉపయోగం అండి? ఒకసారి ఆలోచించండి. క్రైస్తవం ఎన్ని శ్రమలు అనిపిస్తున్నాయి, ఎన్ని బాధలు అనిపిస్తున్నాం. భూమి మీద కూడా మనం ఎన్ని శ్రమలు బాధలు అనిపిస్తూ మన జీవితాన్ని నడిపిస్తున్నాం. మనం రేపు చనిపోయిన తర్వాత కూడా నరకానికి వెళ్ళి బాధలు అనుభవించాలా? ఒకసారి గుర్తుపెట్టుకోండి, ఆలోచించండి. మీలో నేను చెప్తున్నాను కదా పిల్లరా, భూమి మీద క్రైస్తవత్వం మనుషులు భూమి మీద మనుషుల కాలం యుద్ధ కాలం వంటిది కాదా అన్నాడు. ఎన్నో బాధలు, శ్రమలు ఓర్చి, అవమానాలు ఓర్చి ఈరోజు క్రైస్తవత్వం అంత ఈజీ ఆషామాషా కాదు క్రైస్తవత్వం అంటే. మళ్ళీ భూమి మీద అనేక బాధలు అనుభవిస్తున్నాం. రేపు చచ్చిన తర్వాత ఈ భూమిని విడిచిపెట్టి వెళ్ళేటప్పుడు మనం ఏం చేయాలి? పరలోకం చేరే నిరీక్షణతో మనం బ్రతుకుతున్నాం కదా. ఆ పరలోకాన్ని చేరకుండా నరకానికి వెళితే మళ్ళీ అక్కడే బాధలు అనుభవిస్తావు నువ్వు? ఆలోచించు. ఇక్కడ బాధలు అనుభవించి అక్కడ కూడా బాధలు అనుభవించడానికి బతుకుతుంది కాదు కదా. ఉపయోగం ఏంటి?
మనశ్శాంతిగా ఈ భూమి మీద బాధలు అనిపించినా, కష్టాలు అనిపించినా రేపు నాకు పరలోకం చేరుతాను ఆ నిరీక్షణతో మనం బ్రతుకుతున్నాం. కాబట్టి మట్టి వారమైన మనం మట్టివారు ఉండిపోకూడదండి. క్రీస్తు వారమైపోవాలి, పరలోక సంబంధి పోలిక ధరించుకోవాలి. కాబట్టి దేవుడి రూపం నీకు వచ్చేయాలండి. కాబట్టి ప్రియులారా, ప్రేమ కలిగి సత్యము చెప్పుచు క్రీస్తు వలె ఉండుటకు మనం అన్వేషణ ఎదగాలి. ఆదర్శంలో ఉండిపోకూడదు, సంపూర్ణం అయిపోవాలి. బాప్తిసం పరిశుద్ధం అయిపోవాలంటే అంతరం ఆగిపోకూడదు, పరిశుద్ధుడు సంపూర్ణ అయిపోవాలి. వాక్యంలో సంపూర్ణత కలిగి ఉండాలి, ప్రేమలో సంపూర్ణత కలిగి ఉండాలి, శరీరక్రియలను విడిచిపెట్టాలి. ఇదేగా దేవుడు కోరుకుంటున్నాడు. పరలోక సంబంధిగాను ఉండిపోవాలి. దైవ లక్షణాలను చూస్తే దైవ లక్షణాలు కనపడాలి. వీడు ఎవడ దేవుడు బిడ్డే, దైవ లక్షణాలు వీళ్ళు ఉన్నాయనుకోవాలి. కానీ వీడెవడ బాబు సాతాను పుష్కలంగా సాతాను శిష్యులాగా ఉన్నాడు అనుకోకూడదు. నేను చూస్తే దేవుడు శిష్యుడు అనుకోవాలి, యేసు శిష్యుడు అనుకోవాలి. చూస్తే సాతాను శిష్యుడు ఏంద్రా బాబు వీడు అనుకోకూడదండి. కాబట్టి దేవుడి యొక్క సంస్కారాన్ని, యేసుప్రభు సంస్కారాన్ని, తగ్గింపు జీవిత విధానాన్ని మనం అలవరుచుకున్నప్పుడు నిజంగా దేవుడి లక్షణాలు మనం కనపడితే పరలోక రాజ్య సంబంధ వారసుగా మనం ఉండిపోతామండి. కాబట్టి అలాంటి లక్షణాలు మనం కలిగి పరలోకం చేయాలని కోరుకుంటూ ఉన్నాం.